మీరు ఎప్పుడైనా తప్పిపోయినట్టు అనిపించుకున్నారా? ఎంత ప్రయత్నించినా ఏదీ మీకు అనుగుణంగా జరుగునట్టు అనిపించిందా? బహుశా మీరు మీకే ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయేమో, దేవా, నా జీవితంతో నువ్వు ఏమి చేస్తున్నావు? మనందరి జీవితాల్లోనూ అర్థం కాకుండా ఉన్న క్షణాలు వస్తాయి. కలలు చెదిరిపోయినప్పుడు, ప్రార్థనలకు సమాధానం రాకపోయినప్పుడు, నిశ్శబ్దం అంతులేనట్టుగా అనిపించినప్పుడు. కానీ వినండి, నిశ్శబ్దంలో కూడా దేవుడు పనిచేస్తూనే ఉన్నాడు. మీ కథను దేవుడు ఇంకా పూర్తి చేయలేదు. నిజానికి ఈ విరామం, ఈ బాధ, ఈ అయోమయం ఇవన్నీ ఆయన పరిపూర్ణ యోచనలో భాగమే కావచ్చు. దేవుని యోచనలు మన టైం టేబుల్ ప్రకారం జరిగేవి కావు. ఆయన తన సమయానికి పనిచేస్తాడు, మన సమయానికి కాదు. కొన్నిసార్లు దేవుడు తలుపులు మూసేస్తాడు, మనకు శిక్ష వేయటానికి కాదు, మనలను రక్షించటానికి. కొన్నిసార్లు దేవుడు మనల్ని ఎదురు చూసేలా చేస్తాడు, మనలను మరిచిపోయి కాదు, మన కోసం ఇంకా గొప్పదాన్ని సిద్ధం చేస్తున్నందుకు. యోసేపుని ఆలోచించండి. వంచించబడ్డాడు, జైల్లో మరిచిపోబడ్డాడు. కానీ ఒకరోజు దేశాలను రక్షించిన నాయకుడయ్యాడు. మోషేని ఆలోచించండి. దేవుడు తన ప్రజలను విముక్తి చేయటానికి అతనిని ఉపయోగించే ముందు అతన్ని నలభై ఏళ్ళు అరణ్యంలో ఉంచాడు. యేసు కూడా తన సేవను ప్రారంభించటానికి ముప్పై ఏళ్ళు ఎదురు చూశాడు. కాబట్టి దేవుడు వారిని వేచి ఉండేలా చేస్తే ఆయన మనల్ని అలా అడగడని ఎందుకు అనుకుంటున్నాము? ఎదురు చూడటం అంటే దేవుడు మిమ్మల్ని వదిలేశాడని కాదు, అది ఆయన మిమ్మల్ని నిర్మిస్తున్నాడని అర్థం. మనందరికీ మన మన ప్రణాళికలు ఉంటాయి. ఉద్యోగ మార్గాలు, సంబంధాలు, కలలు, సమయ పట్టికలు. కానీ కొన్నిసార్లు మన ప్రణాళిక విఫలమవ్వాల్సిందే. అప్పుడు మాత్రమే దేవుని యోచన బయలుపడుతుంది. అది ఒక పజిల్ ముక్క లాంటిది. మనకు అనుకున్న చోట అది సరిపోవదు, కానీ సరైన స్థానంలో పెట్టినప్పుడు అది మొత్తం చిత్రాన్ని అద్భుతంగా పూర్తి చేస్తుంది. దేవుని యోచన సులభం కాకపోవచ్చు, కానీ అది ఎప్పుడూ మంచిదే. మీరు చూడలేని దాన్ని ఆయన చూస్తాడు. మీరు ఎక్కడ ఉండాలనేది ఆయనకే తెలుసు. ప్రతి మలుపు, ప్రతి ఆలస్యం, ప్రతి గుండె బాధ ఇవన్నీ చివరికి మీ విధి వైపు నడిపిస్తున్నాయే. మీ చుట్టూ అన్నీ చెదిరిపోతున్నట్టు కనిపించినా ఆగిపోవద్దు, నిలబడండి. ఆయన చేయి కనిపించకపోయినా ఆయన హృదయాన్ని నమ్మండి. విశ్వాసం అంటే అన్నీ మనం అనుకున్నట్టు జరుగుతాయని నమ్మటం కాదు. ఎక్కడా దారి లేనట్టే కనిపించినా దేవుడే మీకు దారి చూపిస్తాడని నమ్మడమే. పొంగిపొర్లే తుఫాను మీపై గర్జించవచ్చు, కానీ సముద్రాలను శాంతపరిచిన అదే దేవుడు మీ హృదయాన్ని శాంతపరుస్తాడు. ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీరు మరిచిపోబడలేదు. మీరు వెనక పడిపోలేదు. మీరు దేవుడు కోరుకున్న చోటే సరైన స్థానంలో ఉన్నారు. ఆయన మిమ్మల్ని తీర్చిదిద్దుతున్నాడు, బలపరుస్తున్నాడు, ముందున్న దానికి సిద్ధం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన వాగ్దానం ఇంకా నిలిచే ఉంది. నిన్ను గూర్చి కలిగిన యోచనలు నాకు తెలుసు అని ప్రభు సెలవిచ్చుచున్నాడు. అవి శ్రేయస్కరమైనవి, నష్టానికి కాదు. నీకు ఆశను, భవిష్యత్తును ఇవ్వటానికే నేను చేసిన యోచనలు. నీ కథ ఇక్కడితో ముగియలేదు, ఇప్పుడే ప్రారంభమవుతుంది. కాబట్టి విశ్వాసంతో ముందుకెళ్ళండి, నిలకడగా నడవండి. ఎందుకంటే దేవుడు నీ కోసం ఒక యోచన సిద్ధం చేశాడు.